రెండవది సరిదిద్దుకోవాలి. నీ తప్పు ఏలెత్తి చూపించినప్పుడు దాన్ని సమర్థించొద్దు, దాన్ని సమర్థించొద్దు, సమర్థించొద్దు. నీ తప్పును సమర్థించావంటే నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావని అర్థం. నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావని అర్థం. సమర్థించుకోవద్దు, సర్దుబాటు చేసుకో, సర్దిద్దుకో. సేవకుడు చిన్నవాడే కావచ్చు, సేవకుడికి తెలియకపోవచ్చు, సేవకుడు అనుభవం లేకపోవచ్చు, అయినా ఇక్కడ నిలబడి చెప్పాడు కాబట్టి వాటిని సరిదిద్దుకోవాలి నువ్వు. మొదటిగా నీవు చేసుకున్న తీర్మానం ఒప్పుకున్నావు, ఒప్పుకోను నువ్వు నెరవేర్చుకోవాలి. రెండవదిగా సర్దుబాటు చేసుకోవాలి, సర్దిద్దుకోవాలి. అంతేకాని సమర్థించుకోవద్దు. అది ఇంకా ఘోరమైన పాపము. నువ్వు సర్దిద్దుకోకుండా సమర్థించుకుంటున్నావు అంటే ఇంతకన్నా ఘోరమైన పాపము మరొకటి లేదు. సర్దిద్దుకో. చిన్నవాడైనా పెద్దవాడైనా, తెలిసిన వాడవైనా తెలిసిన తెలియని వారైనా, ఎవరైనా నీలో ఈ తప్పు ఉంది, ఈ లోపం ఉంది అని చెప్పినప్పుడు సమర్థించుకోక సర్దిద్దుకుంటాను ప్రభువా, సర్దుబాటు చేసుకుంటాను ప్రభువా అని తీర్మానము తీర్చుకో. మూడవదిగా దేవుణ్ణి మరవవద్దు, మర్చిపోవద్దు. మర్చిపోయే వాళ్ళు అనేకులు ఉన్నారు భూ ప్రపంచం మీద. దేవుడు నీ కొరకు సిలువను మోసి రక్తము చిందించి కొరడాలు కొట్టించుకొని ఈ వీపంతా ఓ పొలము దున్నబడినట్టుగా దున్నించుకొని అంత సిలువ త్యాగం చేస్తే ఆ యేసునే నువ్వు మర్చిపోతున్నావు. ఆ యేసు పాదాల దగ్గరికి రాలేకపోతున్నావు. నువ్వు క్రైస్తవుడివే, క్రైస్తవురాలువే, దేని కొరకు మర్చిపోయావు, విడిచిపెట్టావు? తప్పు, తప్పు. ఒకవేళ నువ్వు మర్చిపోయావేమో, దేవుని విడిచిపెట్టావేమో, దేవుని సన్నిధి ఆలస్యము చేస్తున్నావేమో, నిర్లక్ష్యంగా ఉంటున్నావేమో, ఈ రాత్రి మధ్యాహ్న కాలంలో ఈ దైవ సన్నిధిలో ఒక తీర్మానం తీసుకో. ఇంకా నేను నా ప్రభుని మరవను, నా ప్రభుని విడిచిపెట్టాను, కష్టమైనా సరే నా ప్రభు కొరకే నేను బ్రతుకుతా, నా ప్రభు కొరకే సాక్షిగా నిలబడతా.
ఎవరెన్ని దాడులు ప్రతి దాడులు చేసినా నా ప్రభు కొరకే ఆయన నాకు ఇచ్చిన భారాన్ని, బాధ్యతను ఇష్టంగా చేస్తూ వెళ్తాను. నేను మరవను ప్రభువా. ఇక నాలుగవది హెచ్చరిక, దేవుడు నీకు ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు నిన్ను తృప్తిపరచబోతున్నాడు. తల్లి, ఓ తల్లి, తీర్మానం తీసుకో, తీర్మానించుకో. హెచ్చరిక, మరలా నీకు జీవితాన్ని ఇస్తా అంటున్నాడు, మరలా నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తా అంటున్నాడు, మరలా దిగజారిపోయిన నీ కుటుంబాన్ని విలువైన కుటుంబంగా మార్చుతానంటున్నాడు. మరలా మరలా చేతులారా చేసుకొని తెచ్చుకున్న సమస్యలు, చిక్కులు, ఇరుకులు, ఇబ్బందులు తొలగిస్తానంటున్నాడు, తొలగిస్తానంటున్నాడు, తీసివేస్తానంటున్నాడు. ప్రభు నీ కొరకు అన్ని మార్గాలు తెరవబోతున్నాడు, తెరవబోతున్నాడు. తీర్మానం తీసుకోండి, ప్రమాణము చెయ్యండి. ప్రభువా, నీతో చేసిన ఒప్పందాలు తీరుస్తాను, నేను చేసిన తప్పులు నాకు తెలియపరిచినప్పుడు సరిదిద్దుకుంటాను. ఇక మీదట నేను ఎప్పుడు విడవను, మరవను, నిర్లక్ష్యంగా ఆలస్యంగా ఉండను. ఇక మీదట నా జీవితంలో నువ్వు కార్యము చేయి, అద్భుతము చేయి. నలిగిపోతున్నాను, ఏడుస్తున్నాను, కార్యము చేయి అని నువ్వు తీర్మానం తీసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. నీ నామం పేరట అందించినటువంటి వాక్యము అయా ప్రజలు విని ఉన్నారు. లైవ్ లో కూడా మరి వినే వాళ్ళ సంఖ్య పెరగాలి. ఎందరో తీర్మానానికి కట్టుబడి ఉండక విడిచిపెట్టి మర్చిపోయే వాళ్ళు అనేకులు ఉన్నారు. అయ్యా, ఏ ఒప్పందము, ఏ తీర్మానము, ఏ ప్రమాణం, ఏ మొక్కుబడి చేశారో వాటిని ఈ ప్రజలు నెరవేర్చుటకు సమయమును అనుకూలపరచమని కోరుతున్నాను. రెండవదిగా, మేము చేసిన తప్పే ఒప్పే ఇంకేదైనా సరే మేము సమర్థించుకోక వాటిని ఒప్పుకొని విడిచిపెట్టే గొప్ప మనసు దయచేయి. మూడవది, ఇంక మీదట నేను మరవను, సంఘాన్ని విడవను, ఆలస్యంగా రాను, నిర్లక్ష్యంగా పరిచర్యల సేవలో నేను ఉండను.
నీ కొరకు నేను బ్రతుకుతాను, నీ కొరకే నేను జీవిస్తాను. ఇక నాలుగవదిగా, అయ్యా నా కుటుంబాన్ని అలముకున్న చీకటిని తొలగించవా. దేవుడు తొలగించబోతున్నాడు. కార్యము సమస్తము జరగమని ఈ నాలుగు మాటలను బట్టి, ఇచ్చిన దాన్ని బట్టి కృప చూపించమని, ఇంకా దైవ సేవకులు అభిషక్తులు అభిషేకాన్ని పొందుకొని ఇంతకంటే గొప్పగా అనుభవాలు వాక్యాలు తెలియపరచమని చెప్పించమని కోరుకుంటూ యేసు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.